నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీనుల Akhanda 2 తాండవం మూవీ నుండి విడుదలైన టైటిల్ సాంగ్ సంచలనం సృష్టిస్తోంది. బాలయ్య అఘోర పాత్రలో నట విశ్వరూపం చూపిస్తూ థియేటర్లు ఊగిపోయేలా చేసింది. ఈ పాట సినిమాపై భారీ అంచనాలను పెంచుతోంది. నందమూరి నటసింహం బాలకృష్ణ హీరోగా నటిస్తోన్న లేటెస్ట్ మూవీ Akhanda 2 తాండవం. బోయపాటి శ్రీను దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందుతుంది. ఇందులో Adi Pinisetty విలన్గా నటిస్తున్నారు. సంయుక్త హీరోయిన్గా నటిస్తోంది. బాలయ్య, బోయపాటిలది హిట్ కాంబినేషన్. వీరి కాంబోలో వచ్చిన మూడు సింహ, లెజెండ్, అఖండ సినిమాలు బ్లాక్బస్టర్గా నిలిచాయి. ఇప్పుడు నాల్గో మూవీగా అఖండ రెండు రాబోతుంది. ఈ సినిమా డిసెంబర్లో విడుదల కాబోతుంది. దీంతో ప్రమోషన్స్ కార్యక్రమాలను స్టార్ట్ చేశారు. అఖండ రెండు నుంచి ఇప్పటికే రెండు గ్లింప్స్లు వచ్చాయి. బాలయ్య రెండు పాత్రల్లో కనిపించబోతున్న విషయానికి తెలిసిందే. ఓ పాత్రలో అఘోరగా కనిపిస్తారు. మొదట అఘోర లుక్ని, ఆ పాత్రకి సంబంధించిన గ్లింప్స్ని చూపించారు. ఆ తర్వాత మరో పవర్ఫుల్ రోల్ని చూపిస్తూ గ్లింప్స్ విడుదల చేశారు. ఇప్పుడు సినిమాలోని టైటిల్ సాంగ్ని విడుదల చేశారు. ఈ మేరకు ముంబైలో ఈవెంట్ కూడా నిర్వహించారు. ఇందులో బాలయ్య, బోయపాటి ఇలా చాలా వరకు హిందీలో మాట్లాడి అక్కడి ఆడియన్స్ని ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఇక తాజాగా విడుదలైన తాండవం పాట సైతం ఆద్యంతం ఆకట్టుకుంటోంది. అఖండ తాండవం అంటూ సాగే ఈ పాట ఆద్యంతం ఆకట్టుకోవడమే కాదు, గూస్ బంప్స్ తెప్పిస్తోంది. బాలయ్య ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే సాంగ్ అని చెప్పొచ్చు. ఇందులో బాలయ్య అఘోర పాత్రని చూపించారు. ఆయన నటవిశ్వరూపాన్ని ఆవిష్కరించారు. హిమాలయాల్లో ఆయన చేసే శివతాండవాన్ని ఆవిష్కరించేలా ఉంది. ఆ యాక్షన్ కూడా అదిరిపోయేలా ఉంది. ఇది అఘోర ఎపిసోడ్కు సంబంధించి హైలైట్గా ఉంటుందని, ఆయన పాత్ర జర్నీని తెలియజేస్తూనే ఆ పవర్ ముందు ప్రత్యర్థులు నిలవలేరు అనేలా సాగుతుందని, అత్యంత శక్తివంతమైన బాలయ్య పాత్రని ఆవిష్కరించే పాట అవుతుందనిపిస్తోంది. ఇందులో శివుడి రూపంగా బాలయ్య కనిపిస్తున్నారు. అదే సమయంలో పాటలోనూ బాలయ్య పాత్ర ఎంత పవర్ఫుల్గా ఉంటుందో వర్ణించారు. ఆ లిరిక్ కూడా చాలా శక్తివంతంగా ఉండటం విశేషం. ఈ పాట, ఇందులో బాలయ్య చేసే సాహసాలు ఆడియన్స్కి ట్రీట్లా ఉంటాయని చెప్పొచ్చు. Akhanda 2 తాండవం నుంచి విడుదలైన ఈ మొదటి పాటకి ఎస్ థమన్ సంగీతం అందించారు. బాలయ్యకు హైవోల్టేజ్ సౌండ్ ట్రాక్ల అందించే ఎస్ థమన్ అఖండ రెండు కోసం మరోసారి డివైన్ ఫుల్ సాంగ్ ఇచ్చారు. ఈ పాటలో బాలకృష్ణ అఘోర అవతారంలో అఘోర మంత్రాలతో దద్దరిల్లుతున్న భారీ ఆలయ ప్రాంగణంలో శివతాండవం చేయడం గూస్ బంప్స్ తెప్పించింది. Shankar Mahadevan, Kailash Kher powerful vocals పాటకు డివైన్ వైబ్ని యాడ్ చేశాయి. లిరిసిస్ట్ కళ్యాణ్ చక్రవర్తి శివుని మహోన్నత శక్తిని పదాల్లో అద్భుతంగా మలిచారు. వినగానే గూస్బంప్స్ తెప్పించేలా ఈ పాట చాలా కాలం నిలిచిపోతుందని చెప్పొచ్చు. ఈ చిత్రంలో సంయుక్త ముఖ్యపాత్రలో నటిస్తున్నారు. Adi Pinisetty ఓ పవర్ఫుల్ పాత్రలో నటిస్తున్నారు. హర్షాలి మల్హోత్రా కీలక పాత్రలో కనిపించనున్నారు. ఈ చిత్రానికి సి. రాంప్రసాద్, సంతోష్ సినిమాటోగ్రఫీని నిర్వహిస్తుండగా Tammiraju editor, A S Prakash art director. Akhanda రెండు Thandavam December ఐదు రెండు వేల ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. దీన్ని పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేస్తున్నారు. బాలయ్య నుంచి వస్తోన్న ప్రాపర్ Pan India movie ఇదే కావడం విశేషం. దీంతో ప్రమోషన్స్ పరంగానూ మేకర్స్ గట్టిగానే ప్లాన్ చేసినట్టు తాజా ముంబై ఈవెంట్ని బట్టి తెలుస్తోంది. మొత్తంగా Akhanda 2 Thandavam టైటిల్ సాంగ్ సినిమాపై అంచనాలను తారాస్థాయికి చేర్చింది.
బాలయ్య అభిమానులకు ఇది ఒక పూనకాల ట్రీట్ అని చెప్పాలి. డిసెంబర్లో విడుదల కానున్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద అద్భుతాలు సృష్టిస్తుందని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.